రాష్ట్రంలో లోకల్ బాడీ హీట్, వైసీపీలో స్థానిక ఎన్నికల టెన్షన్, పార్టీ ఉనికిపైన ప్రభావం పడే ప్రమాదం, ఎన్నికల్లో పోటీపై తేల్చుకోలేకపోతున్న వైసీపీ, అధికార బలంతో టీడీపీకే అవకాశం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్థానిక ఎన్నికల గుబులు మొదలైంది. ఎన్నికల్లో పోటీపై ఎటూ తేల్చుకోలేకపోయింది. పోటీ చేసిన పరాభవం తప్పదన్న భావనతో ఉన్నట్లు కనిపిస్తుంది. అందుకు ఇటీవల వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కంచుకోట పులివెందులలో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల నిదర్శనం. అధికార టీడీపీ ఇక్కడ రాజకీయ అధికార బలాన్నంతటినీ మోహరించి వైసీపీని మట్టి కరిపించింది. ఇదే పద్ధతిలో రాష్ట్రంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అధికార కూటమి పార్టీలు తమ అధికార బలంతో అన్ని స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉందని వైసీపీ అధినాయకత్వం గట్టిగా విశ్వసిస్తుంది. దీంతో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసినా పరాభవం తప్పదని భావిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా అన్న సందిగ్ధతలో పడినట్లు ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే ఎన్నికల్లో ఫలితాల మాటలా ఉన్నా పోటీ చేయాలని, లేకుంటే ప్రజల్లో తప్పుడు సంకేతం వెళ్తుందని వైసీపీ సీనియర్లు సూచిస్తున్నట్లు సమాచారం.